అప్డేట్స్. భారతీయ న్యాయ సంహిత చట్టంలో చాలా కఠిన నిబంధనలు ఉన్నాయి. అవి ట్రక్ డ్రైవర్లకు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి ఆ నిబంధనలు సడలించాలి అంటూ కూడా రాష్ట్రాల వ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్లో అయితే మాత్రం నో స్టాక్ బోర్డులు పెట్టారు. ప్రస్తుతం సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళదాం. తాజా పరిస్థితిని మా ప్రతినిధి ఎక్స్ప్లెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు రాధాకృష్ణ. Radhakrishna, over to you.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన హిట్ అండ్ రన్ కేసుకు సంబంధించిన అంశంలో ట్యాంకర్ డ్రైవర్లు, ప్రధానంగా ట్రాన్స్పోర్ట్ సంబంధించిన డ్రైవర్లంతా కూడా సమ్మెను పాటిస్తుండడంతో ప్రధానంగా హైదరాబాద్ లో పెట్రోల్ బంకుల వద్ద భారీగా ట్రాఫిక్ ఏర్పడింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఇది పంజాగుట్ట సమీపంలో ఉన్న ఒక పెట్రోల్ బంక్. ఇప్పటికే ఇక్కడికి వాహనదారులందరూ కూడా భారీగా క్యూ లైన్ లో నిలబడ్డారు. మరికొన్ని పెట్రోల్ బంకుల్లో ఇప్పటికే పెట్రోల్ అయిపోవడంతో నో స్టాక్ అంటూ కూడా బోర్డులు కూడా తగిలించిన పరిస్థితి మనకు కనబడుతుంది. చాలా మటుకు వాహనదారులు కేవలం ఈ పెట్రోల్ కి సంబంధించిన, అంటే ప్రతి ఒక్కరికి కూడా రోజు తమ తమ కార్యక్రమాలకు వెళ్ళడానికి, రోజువారీ విధుల నిర్వహణకి ఖచ్చితంగా హైదరాబాద్ లో ప్రధానంగా ఓన్ వెహికల్స్ ఎక్కువగా వాడుతున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నాం, తమ తమ ఆఫీసులకు సంబంధించిన వాటిని వదిలేసుకొని మరీ వచ్చి వీళ్ళంతా కూడా ఇప్పుడు క్యూ లైన్లలో నిలబడ్డ పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే ఇటు ఆ ట్రాఫిక్ జామ్ కూడా ఒకవైపు చోటు చేసుకుంది. ట్రాఫిక్ ని క్లియర్ చేసేందుకు ఒకవైపు ట్రాఫిక్ పోలీసులు ఒకవైపు ప్రయత్నం చేస్తున్న సందర్భం ఉంది. ప్రధానంగా పెట్రోల్ బంకులకు చాలా వరకు ఇప్పటికే నగరంలో ప్రధానంగా శివారు ప్రాంతాలకు సంబంధించిన పెట్రోల్ బంకులలో ఇప్పటికే అన్ని కూడా క్లోజ్ చేశారు. వాళ్ళ దగ్గర స్టాక్ ఉన్నంత వరకే పెట్రోల్ కానీ డీజిల్ కానీ వాహనదారులకు పోసిన తర్వాత అయిపోవడంతో ప్రస్తుతం క్లోజ్ చేసిన బంకులు కొన్ని అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఇలాంటి బంకులు ఇంకా కొన్ని తమ దగ్గర స్టాక్ ఉన్నంత వరకు తాము పెట్రోల్ డీజిల్ ని వాహనదారులకు పోస్తామని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ డీజిల్ కి సంబంధించి నో స్టాక్ అన్న బోర్డు అయితే మనకు ఇక్కడ కనబడుతుంది. పెట్రోల్ ఒక్కటి మాత్రం ప్రస్తుతం వాళ్ళు పోస్తున్నారు. డీజిల్ కి సంబంధించి మాత్రం ఎలాంటి లేదు అనేది ప్రస్తుతం వాళ్ళు చెప్తున్న సందర్భం అయితే మనకు కనబడుతుంది. కేవలం పెట్రోల్ ఒక్కటే వాళ్ళు ఇక్కడ పోస్తున్న సందర్భం ఇక్కడ పెట్రోల్ బంక్ లో చూస్తే మనకు తెలుస్తుంది. వాహనదారులు అయితే మధ్యాహ్నం నుండి ఎప్పుడైతే ఈ పెట్రోల్ డీజిల్ కొరత ఏర్పడింది అన్న సమాచారం తెలిసిందో వెంటనే వాహనదారులంతా కూడా రోడ్లపైకి వచ్చి పెట్రోల్ బంకుల వద్ద క్యూ లైన్ కడుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్న పెట్రోల్ బంక్ ఒకటే కాదు, నగరంలో ఎక్కడ చూసినా ఇలాంటి సిచ్యువేషనే మనకు కనబడుతుంది. చాలా వరకు పెట్రోల్ బంకుల్లో ఆ స్టాక్ ఉన్నంత వరకు అయితే వాహనదారులకు పోస్తున్నారు. ఈ సిచ్యువేషన్ రేపు ఒక్కరోజు ఉండే అవకాశం కనబడుతుంది. ఒకవేళ ట్రక్ డ్రైవర్లు తమ సమ్మెను కనుక విరమిస్తే మాత్రం యథావిధిగా పెట్రోల్ బంకులకు పెట్రోల్ డీజిల్ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. కెమెరామెన్ సంతోష్ రావు, ఆంధ్రప్రదేశ్ NTV, Hyderabad.